హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మీ లక్ష్మిని. కార్తీక మాసం 9వ రోజు నేను చేసుకున్న పూజ. ఆ రోజైతే చాలా త్వరగా పూజ కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, 4:45 గంటలకల్లా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంటిన్యూస్గా వీడియోలు పెట్టకుండా మళ్ళీ ఒకరోజు మానేసి మళ్ళీ ఒకరోజు పెడుతున్నందుకు మీ అందరికీ నా మీద చాలా కోపంగా ఉంది కదా, సారీ అండి. ఎందుకంటే నిన్న చిన్న పని మీద బయటికి వెళ్ళి వచ్చేసాను అనమాట. వచ్చినందుకు కాస్త లేట్ అయిపోయింది. సో ఆ టైంలో వీడియో ఏం పెడతామో అని అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వచ్చి వంట అవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో అందుకని నిన్న నాకు వీడియో పోస్ట్ చేయడానికి కుదరలేదు. కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత చాలామంది అయితే అయ్యప్ప స్వాములు మాలలు వేసుకుంటున్నారు కదా. అలా మాలలు వేసుకున్న వాళ్ళల్లో పెద్ద వయసు ఉన్న వారిని ఎవరినైనా చూస్తే నాన్న బాగా గుర్తుకొస్తారండి. ఇలా గుర్తు చేసుకున్నప్పుడు కాస్త బాధగా అనిపిస్తుంది. నాన్న మాల వేసుకున్న టైంలో అయితే అమ్మ కంటిన్యూస్గా రోజు ప్రతిరోజు తెల్లవారుజామున 3, 3:30కి ఖచ్చితంగా లేచి నాన్న పీఠకం బయట పెట్టుకునేవారు అనమాట. అంటే ఒక 10 మంది స్వాముల్లాగా కలిసి బయట పీఠకం పెట్టుకునేవారు. నాన్న ఇంటికి పీఠకం దగ్గర పూజ అయిపోయిన తర్వాత నాన్న ఇంటికి వచ్చేసరికి 5:30, 6 అలా వచ్చేవారు. నాన్న వచ్చేసరికి ఇంట్లో అమ్మ దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉంటుందన్నమాట. నాన్న వచ్చి ఇంకా ఇంట్లో మళ్ళీ దేవుడి దగ్గర దండం పెట్టుకొని పీఠకం దగ్గర తీసుకొచ్చిన ప్రసాదం ఉంటుంది కదండి, పండు, అది అక్కడ పెట్టేవారు అనమాట. అమ్మ పూజలు చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఇంత వయసు అంటే అమ్మకి హెల్త్ సహకరించకపోయినా కూడా నిత్య దీపారాధన చేసుకుంటూనే ఉంటుంది. అంత వర్షం పడి తుఫాను వచ్చి వర్షాలు అలా పడి చెట్లు కూలిపోవటం అలా జరిగినా కూడా ఎండ ఏ విధంగా ఉందండి బాబోయ్. మళ్ళీ ఎండ నార్మల్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది కదా ఎండ చూడండి. వర్షం పడిన రెండో రోజుకే ఎండ ఏ విధంగా వచ్చింది. అంత పెద్ద తుఫాన్ పడినా కూడా ఎండ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. సో ఇంకా ఈరోజైతే వంటకి నేను టమాటా పచ్చడి ఇంకా దోసకాయ పులుసు చేశాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అలా వెళ్ళకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.